హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నాకు భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ వీడియో ఇది ఫ్రైడేదండి. నేను చెప్పాను కదా ఏ రోజు రోజు అప్డేట్ చేయాలనుకుంటా, కానీ చేయలేను అనమాట. అలా ఉంది నా పరిస్థితి. కొంచెం లేట్ ఎడిటింగ్ అనమాట, లేట్గా అప్డేట్ చేస్తూ ఉంటా. ఇది ఫ్రైడే అనమాట. ఫ్రైడే మార్నింగే చూడండి, సూర్యకాంతిలో ఫ్లవర్స్ ఎలా మెరిసిపోతున్నాయి చూడండి, కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ ఎంత బాగున్నాయి కదా. ఈ పింక్ మందారాలు కొంచెం లేటుగా విచ్చుకుంటాయండి. ఈవినింగ్ దేవుని దగ్గర పెట్టిన తర్వాత కూడా లేటుగా అవి వడలిపోతాయి అన్నమాట. ఎర్ర మందారాలు మాత్రము ఫాస్ట్గా మార్నింగ్ కొంచెము 7కి అలా ఇచ్చుకుంటాయి. ముడుచుకోవడం మాత్రం ఈవినింగ్ 5, 5:30కి అంతా త్వరగా ముడుచుకుపోతాయి అన్నమాట. ఈ పింక్ మందారాలు మాత్రం నాకు బాగా నచ్చుతాయండి. నైట్ 6:30, 7 వరకు కూడా బాగా అలాగే విచ్చుకునే ఉంటాయి దేవుళ్ళకి పెడితే. ఇంకా చూడండి సూర్యకాంతిలో మెరిసిపోతున్న మందారాలు, చాలా బ్యూటిఫుల్ వెదర్ అనమాట. మార్నింగ్ మార్నింగే అయితే ఎండ ఎక్కువే ఉంది. ఈ ఫ్లవర్స్ అన్నీ కోసి మళ్ళీ అందరి దేవుళ్ళకు పెట్టి తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర, ఇంట్లో అన్నీ పెట్టుకొని వచ్చేప్పటికి చెమటలు కారిపోతున్నాయండి. మీకైతే ఎండలు ఎలా ఉన్నాయో, మాకైతే మస్తున్నాయి, బాగా ఎండ అనమాట. ఏ పనైనా మార్నింగ్ మార్నింగ్ చేసేసుకోవాలి. ఇక బయటికి వచ్చి ఎక్కువసేపు ఏ పని చేయలేమన్నమాట. మళ్ళీ ఈవినింగే 4 తర్వాత అనమాట. ఆ ఫ్లవర్స్ అన్నీ కోసుకొని దేవుళ్ళకి పెట్టేసుకుంటున్నాయి ఇక్కడ తులసమ్మకి. ఇక్కడ తులసమ్మ తొట్టులో కూడా ఒక ఆకుకూరలు వేసింది చూడండి. విత్తనాలు మనం సాయిల్ మిక్సింగ్లో అటు ఇటు వచ్చేస్తూ ఉంటాయి కదా. ఇంకా అయితే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఈ ఆడవాళ్ళు ఈ తులసి కోట దగ్గర ఈ garden పనులు అవన్నీ చేసుకోవడం వల్ల మనకి ఎండ అనేది మన శరీరానికి కాస్త తగిలితే మనకు తెలియకుండానే ఆ మార్నింగ్ ఎండలో డి విటమిన్ ఉంటుంది కదండి, ఆ డి విటమిన్ అనేది మనకి ఆ సప్లిమెంట్ అనేది అందుతుందన్నమాట. అయితే అది కాక తులసి అనేది ఒక ఆయుర్వేద మొక్క. ఆ తులసి యొక్క వాసన కూడా మనం పీల్చుకోవడం వల్ల మనకి శ్వాస సంబంధించినటువంటి ఎటువంటి జబ్బులున్నా పోతాయనేసి మనం అదొక ఆ ప్రకృతికి దగ్గరగా చెట్లను పెంచుకొని ఆ చెట్ల యొక్క పూలు కోసుకొని, పూర్వం కూడా అనమాట పాతకాలం ఇళ్ళల్లో కూడా పెరట్ అని పెట్టుకునేవాళ్ళు కదా. ఆ పెరట్లో ఇలా చెట్లకు ఉన్నటువంటి పూలు కోసుకొని తులసమ్మ చుట్టూ తిరిగి ఇవన్నీ కూడా దాని వెనక పెద్దవాళ్ళు ఒక మనకు తెలియకుండానే ఒక ఆరోగ్య చిట్కా ఉందన్నమాట. ఇలా తిరగటం వల్ల మనకి సన్ రేస్ మన పైన పడి మార్నింగ్ ఎండలో మనకి డి విటమిన్ సప్లిమెంట్ బాగుంటుంది. ఆడవాళ్ళకి ఎప్పుడు ఇంట్లోనే వంటింటికే పరిమితం అయిపోయి వాళ్ళకి డిప్రెషను అలా లేకుండా ఇది చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆనందానికి ఆనందం అని ఇలా మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేశారు. నాకైతే ఇది చాలా ఆనందమైన పని, చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ఇలా మార్నింగు ఆ సూర్యకాంతిలో, ఇంకా చలికాలం అయితే ఇంకా బాగుంటుందండి. ఆ సూర్యకాంతిలో ఫ్లవర్స్ కోసుకోవడము, అక్కడ బయటే ఉండాలనిపిస్తుంది నాకైతే. తులసమ్మ దగ్గరే చలి కాచుకుంటూ అక్కడే కూర్చుంటే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇంకా చూడండి, అమ్మవారిని తీసుకున్నా కదా, అది ఇక్కడ దేవుని రూమ్లో పెట్టేశానండి. ఎందుకంటే ఆ టీవీ యూనిట్ దగ్గర ఎందుకు, ఇక్కడ పెట్టేస్తే మనం రోజు పూజలు చేయొచ్చు కదా అని. నాకు చిన్న లక్ష్మీదేవి అమ్మవారు వెండిది ఉందనమాట, అదిగోండి అక్కడ. ఇంకా ఈ అమ్మవారిని కూడా ఇక్కడ పెట్టేశాను. కనకాంబరాల మాల అల్లిన ముందు రోజే, అవి కూడా కోసి ఇలా మాల వేసాను చూసారా. అందరి దేవుళ్ళకు ఇలా ఫ్లవర్స్ పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత ఈరోజు కొంచెం గార్డెన్ పని చేశానండి. అదేంటంటే బేబీ స్పైడర్ ప్లాంట్స్ అని తెలుసు కదండి అందరికీ, స్పైడర్ ప్లాంట్ తెలుసు. ఈ బేబీ స్పైడర్ ప్లాంట్ ఏంటంటే దీనికి ఆకులు చాలా మెత్తగా ఉంటాయండి. చాలా ఇవి కూడా ఇండోర్ ప్లాంట్సే, చాలా అందంగా కూడా ఉంటాయి అన్నమాట. నేను నా దగ్గర చాలా ఉన్నాయని ఇక్కడ తొట్టి ఖాళీగా ఉందని అన్నీ అందులో చెక్కి పెట్టాను అనమాట, ఎవరైనా అడిగితే ఇద్దామనేసి. అవి ఇప్పుడు తొట్టి నిండిపోయిందనమాట. ఆ తొట్టిలోనే ఒక ఉసిరి చెట్టు, ఒక తులసి చెట్టు, ఒక కనకాంబరం చెట్టు, మళ్ళీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సరే, ఇక్కడ కనకాంబరాలు అన్నీ వేస్తున్నాను కదా, అక్కడ కొన్ని ఈ మధ్య పోయాయండి కనకాంబరాలు, ఎండకో మరి ఎందుకో తెలియదు పోయినాయి. ఖాళీగా ఉండడం ఎందుకు, ఈ ఏరియా కొంచెం బ్యూటిఫుల్గా అందంగా చేసుకోవడం కోసము ఈ బేబీ స్పైడర్ ప్లాంట్స్ అన్నీ వరుసగా నాటి ఇలా కొంచెము మోడిఫై చేద్దామని ఇవన్నీ తీసేసాను అనమాట. అందులో ఇంకా తొట్టిని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అనేసి ఇదంతా క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా ఇలా వంగి మనము ఈ గార్డెన్ పని చేయడం వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి మన ఇల్లు మనకు శుభ్రం అవుతుంది, చూడటానికి అందంగా ఉంటుంది. ఇంకా మన బాడీ కొంచెం ఫ్లెక్సిబిలిటీగా వంగి లేయటం వల్ల మొత్తం అంతా కూడా మజిల్ స్ట్రెంగ్త్, బోన్ స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది. అంటే నేను ముందు స్కూల్లో టీచర్నండి, ప్రైవేట్ స్కూల్ టీచర్కి వెళ్ళేదాన్ని. అక్కడ మనం ఫిజికల్ యాక్టివిటీ అంతగా ఏం చేయము కదా, మార్నింగ్ క్యారీ చేసుకుంటాము, వెళ్తాము, లెసన్స్ చెప్తాము, కూర్చొని నోట్స్ కరెక్షను, పేపర్ ఎవాల్యుయేషన్ చేసుకుంటాము. కానీ ఫిజికల్ యాక్టివిటీ ఏమంత ఉండేది కాదు. నేను కోవిడ్ మనకి వచ్చింది కదా, అప్పటి నుంచి స్కూల్స్ మానేశాను అనమాట, వెళ్ళటం లేదు. ఇలా గార్డెన్ వర్క్ చేసుకోవడం వల్ల నాకు నా బాడీ నాకు అర్థమవుతుంది, కొంచెం వెయిట్ లాస్ అయ్యాను. ఇంకా తర్వాత చాలా ఫ్లెక్సిబిలిటీ అనమాట, నొప్పులు అనేటివి ఏమి ఉండవు అనమాట. ఎంత పని చేసినా కూడా ఏం నొప్పులు అనేటివి లేకుండా కొంచెం కొంచెం అలవాటు అయిపోయింది. ఈ ముగ్గులు వేయటం వల్ల వెనక, ఇలా మనం ఇంట్లో గార్డెన్ వర్క్ చేసుకోవడం వెనక ప్రకృతికి దగ్గరగా ఉండడం వల్ల చాలా మనశ్శాంతి ఉంటుంది. మనం ఫ్రెష్ గాలి పీల్చుకుంటూ ఈ మట్టిలో మనము చేతులు పెట్టి చేయడం వల్ల కూడా మనకి చాలా తెలియని ఆనందం ఉంటుందండి. నాకైతే నా లైఫ్లో నేను అనుభవించింది ఇదనమాట. అందుకని నేను ఈ గార్డెన్ వర్క్ను ఎప్పుడు చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే కొంచెము రెగ్యులారిటీ తక్కువ అనమాట. రెగ్యులర్గా వీడియోస్ అది పెట్టుకొని చేసి నేను ఈ పని చేసినాను అని షేర్ చేయడము నాకు కొంచెము లేజినెస్సే ఉంది, దాన్ని కొంచెము అధిగమించాలి. దాన్ని పోగొట్టుకొని ఏ రోజు వీడియోను ఆ రోజు అప్డేట్ చేసే విధంగా ఉంటే ఇంకా నేను కొంచెం సక్సెస్ అయినట్టే అనుకుంటా. నాకు తెలిసి నాలో ఉండేటువంటి వీక్ పాయింట్ అదొకటి అనమాట. ఇంక ఇవన్నీ చూడండి, అవన్నీ కూడా ఇలా పెట్టేస్తున్నా. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇవన్నీ ఒక 1 వీక్ తర్వాత చాలా బాగా పెరిగిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఈ ఏరియా అంతా మళ్ళీ మీకు షేర్ చేస్తాను. ఇంకా అందరికీ కూడా ఎవరికైనా మొక్కలు కావాలంటే ఇస్తూ ఉంటానండి. మా ఇంట్లో ఏ మొక్కలు కావాలన్నా అందరికీ తీసుకోమని చెప్తూ ఉంటాను, అడిగి తీసుకుంటూ ఉంటారు. నేను కూడా తీసుకుంటాను మా కాలనీలో కానీ మా ఫ్రెండ్స్ దగ్గర కానీ. ఇంకే స్టైర్ కేస్ మీద అన్నీ ఇలా మొక్కలు ఉన్నాయి, మీరు చాలాసార్లు చూసే ఉంటారు. ఈ మధ్య కొద్దిగా సర్దాను కూడా అనమాట, కోకోపిట్ వేసి. ఇంకా ఇక్కడ ఇవి ఉంటాయి చూసారా, ఇవి కూడా ఒక రకమైన క్రోటన్స్, డార్క్ లావెండర్ కలర్లో ఉంటాయి. ఇవి ఒక గడ్డి మొక్కలండి, ఊరికలా మట్టిలో పెట్టేస్తే కానీ వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, ఇక్కడ కూడా ఉంది. ఈ స్నేక్ ప్లాంట్లోనే తొట్టులో పెట్టి పెట్టాను అనమాట. అంటే ఏ రకాన్ని కూడా నేను పోగొట్టుకోను అనమాట. మళ్ళీ ఆ రకం కోసం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా మన దగ్గరే ఉండాలని ఏదో ఒక తొట్టులో మనం గార్డెన్ వర్క్ చేసినప్పుడు పీకేస్తూ ఉంటాం కదా, ఎక్కువైనప్పుడు అడ్డాలు వచ్చినప్పుడు వాటిని మళ్ళీ ఇలా పెట్టేస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ నాకు ఎక్కడైనా అవసరమైనప్పుడు మళ్ళీ వాడుకుంటూ ఉంటా, ఎవరికైనా అవసరమైనప్పుడు వాళ్ళకి ఇస్తూ ఉంటాను అనమాట. అది ఎంత చిన్న మొక్క అయినా కానివ్వండి చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాను అనమాట. నా దగ్గర అందుకే చాలా వరకు అన్ని రకాల మొక్కలు ఉంటాయి. ఇలా ఈ మొక్కల్ని మళ్ళీ వీటి మధ్యలో ఈ క్రోటన్స్ కూడా పెడుతున్నాను అనమాట. ఎందుకంటే గ్రీను ఈ డార్క్ లావెండర్ కలర్ కాంబినేషన్ బాగుంటుంది కదా. కొంచెము ఇంట్లోకి వచ్చే దగ్గరే కదా, ఇది ఈశాన్యంలో కదా ఈ ప్రాంతం అంతా ఉంది, అందంగా ఉంటుంది. మనకి ఏదైనా కూడా అది ఫ్లవర్స్ పూసినా పూయకున్నా కూడా మంచిగా చూడటానికి గ్రీనరీగా బ్యూటిఫుల్గా ఉండాలి, అంతే కదండి. ఇదిగోండి చూసారా, ఇలా వాటరింగ్ వేస్తున్న పని అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా గార్డెన్ వర్క్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ చేశానండి. మీకు వీలైనంత వరకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. Thank you, keep watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Bye bye.